ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. అందరూ అయితే హోమ్ టూర్ తీసి పెట్టమంటున్నారు. నేనైతే హోమ్ టూర్ అయితే చేస్తున్నానండి. చూడండి, మొత్తం అంతా తీస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Mee Anu sahitya YouTube channel అయితే హోమ్ టూర్ చేయమని చాలా మంది అయితే అడుగుతున్నారు. హోమ్ టూర్ అయితే చేసేద్దాం, వచ్చేసాను. ఇంకా దా, ఆఫ్ చేసిన. ఇది ఎంట్రన్స్ అండి మాకు బయటన. ఇది ఎంట్రన్స్. ఇక్కడైతే బీరపాదు అండ్ మొక్కలు అవన్నీ అయితే పెట్టుకుంటామండి. ఈ వారన చూసారా, ఇవన్నీ అయితే గార్డెన్స్ కింద అయితే పెట్టుకుంటాం. పైన అయితే ఇలాగా ఇదైతే బీరపాదు అయితే పైకి అయితే ఎక్కుతుంది అలాగా. ఎంట్రన్స్ అయితే ఎలా ఉంటుందండి. ఇక్కడైతే నుయ్యి ఉండేది మాకు. నుయ్యి అయితే మూసేసుకున్నాను. నుయ్యి ఇంటి ముందు ఉండకూడదు కదండి, నుయ్యి అయితే మూసేసారు, మొన్నే మూసేసారు. ఇది వచ్చి బయట అయితే కుళాయి అండి ఇవన్నీ. ఇలా అయితే ఎంట్రన్స్ మాది. ఎంట్రన్స్ అయితే ఇంక ఇలా లోపలికి అయితే వెళ్తాం, లోపలికి అయితే వెళ్దాం వచ్చేసండి. ఇదైతే వాష్ మిషన్. వాష్ మిషన్ అయితే ఇక్కడ పెట్టుకుంటానండి నేను. ఇలాగా ఇలా పెట్టుకుని వాష్ మిషన్. అయితే మెట్లు అండి, ఇలాగ ఇలాగ వచ్చి మెట్లు. ఇది వచ్చేసి బాత్రూమ్, బాత్రూమ్ అండి. ఇలాగా బాత్రూమ్. ఇదేమో చేయి కడుక్కుని తెలుసు కదండి అందరికీ. ఇది ఎంట్రన్స్ అయితే ఎలాగ ఉంటుందండి బయటనైతే. బయట ఎంట్రన్స్ అయితే ఎలాగ ఉంటుంది మాకైతే. అయితే లోపలికి ఇలా వర్షం వచ్చింది కదా, ఎక్కడ చిరాకుగా ఉందండి. చిరాకుగా ఉండి ఇలాగైతే ఉంది. ముందులే మనం పెద్ద బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఇంకోండి ఫస్ట్ బెడ్రూమ్ అట ఇది. ఇదైతే మంచం చూడండి, ఇది మంచం, పెద్ద మంచం మాట. వంటే ఉంటుంది, ఎలా అయితే ఉంటుందండి. ఇదైతే మంచం, బెడ్ షీట్ అవి వేసుకుని కిటికీ అండి. ఇటు వచ్చి పైన వచ్చి నేనైతే ఇలా సర్దుకున్నానండి నీట్గా గిన్నెలు అయితే. ఇది వచ్చేసి బీరువా, అది వచ్చి కూలర్ అండి. గిన్నెలు అయితే నేను ఇలా అయితే సర్దుకున్నాను మొత్తం అన్నీ అయితే నీట్గా తోముకుని. మొన్నే శుక్రవారం వరలక్ష్మి వ్రతానికి అయితే నీట్గా అయితే చేసుకున్నానండి. ఇవన్నీ శుభ్రం చేసుకుని ఇలా వచ్చి సర్దుకున్నా మొత్తం. ఇవి వచ్చి టెడ్డీ బేర్లు అండి. ఇదైతే మా చిన్న పెద్ద పాప, ఇది మా పెద్ద పాపది, ఇది మా చిన్న పాపదండి. ఆ పెద్ద టెడ్డీ బేర్ వాళ్ళ అన్నయ్య ఏమో వాళ్ళ చెల్లి పుట్టినరోజుకి అయితే ఇచ్చాడండి. వాళ్ళ చెల్లి పుట్టినరోజు, వాళ్ళ చెల్లి పెద్ద పుట్టినరోజుకి ఇచ్చాడండి. ఇది పెద్ద టెడ్డీ బేర్. ఇటు వచ్చేసి మిషన్ అయితే ఇక్కడ ఉంటుందండి మిషన్. ఇది వచ్చి మిషన్. మిషన్ ఇక్కడ పెట్టుకుంటా వాటర్ అయినా కాసుకున్నాక వేడి నీళ్ళు. అది కరెంట్ కుక్కర్. టీవీ వచ్చేసి ఇక్కడ ఉంటుందండి టీవీ. ఇది బయట, ఇది వచ్చేసి బయటనండి. కిచెన్ అయితే ఇంకా ఇలాగండి. కిచెన్ అయితే ఇదండి. ఇదేమో సింకు ఇలా అయితే పెట్టేసుకున్నాను కిచెను. డబ్బాలు మొత్తం అన్ని మొన్నే శుభ్రం చేసుకున్నానండి. అన్ని శుభ్రం చేసుకుని నీట్గా అయితే పెట్టుకుని గ్యాస్ అయితే ఇక్కడ పెట్టుకుంటాను. గిన్నెలు అయితే వంకుని ఇక్కడ పెట్టేసుకుంటానండి నేను. కూర అయితే వండుతున్నాను, కాకరకాయ కూర మాట ఇది. ఇలా అయితే సదురుకున్నానండి నేను మొత్తం. ఇలా అయితే నీట్గా సదురుకుని ఉంచుకుంటాను. ఇది సెల్ఫ్లో అంటే ఖాళీ లేదు కదండి ఎక్కువ, మనకి కిచెన్ అయితే చిన్నగా వచ్చింది అన్నమాట. ఖాళీ లేక కిచెన్ అయితే చిన్నగా వచ్చింది. ఇలా అయితే సదురుకుంటాం అన్నమాట నేను.
ఇదైతే హాల్ అండి. ఇలా బయటన ఇలా వచ్చేసి కిచెన్ అయిపోయింది కదా, ఇదైతే హాల్ అండి. ఇలా ఇలా వచ్చి హాల్, చిన్న హాల్ మాట ఇది కూడా చిన్న హాల్ అండి. ఇలా ఇలా వచ్చి ఇది హాల్. ఇది వచ్చి ఇంకో బెడ్రూమ్, వచ్చేసి ఇంకో బెడ్రూమ్ అండి. ఇదైతే మంచం మాట, ఇంకో మంచం. ఈ బట్టలు కొద్దిగా అంతా చమచమగా నేను ఇలాగైతే తడేసారు. ఏమి కాదండి, వర్షం వస్తుంది కదా, 3 రోజులు బట్టి నుంచి వర్షమేనండి ఇక్కడ. ఇదిగోండి పైన అయితే సామాను, ఈ ఇంట్లో సామాను అయితే సేమంటి సామాను అండి. ఇవి సేమంటి సామాను అయితే ఇలా సదురుకున్నాను. ఇక్కడ కట్టిన కింద కొట్టిన దీని కింద అయితే బట్టలు అయితే ఉంటాయి, నాయి పిల్లలు అయితే దుప్పట్లు బెడ్షీట్లు మొత్తం అండి. ఇలా అయితే సదురుకున్న ఇంట్లో చిన్న మంచం అయితే ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్ అండి. ఇది వచ్చి ఫ్రిడ్జ్ మాకు. చూడమ్మా ఎవరు వచ్చారు. ఫ్రిడ్జ్లో ఇంకా ఇలా ఐస్ గడ్డ అంత ఉందనుకుంటారా, ఇది బయట ఇది డోర్ పోయిందండి, అందుకే ఇది బయటకు వచ్చేసి ఇలాగైతే పట్టేస్తుంది. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ కదండి ఇలాగా. ఇది వచ్చేసి ఇంకో బీరువా. ఈ బీరువా మాది కాదండి, ఇంకొకళ్ళే ఇంట్లో పెట్టమన్నారని అలా పెట్టి ఉంచాం. ఇలాగైతే పెట్టి ఉంచాం. ఏది బీరువా ఎలా పెట్టేస్తాం కదండి. ఇది వచ్చి దేవుడి మూల. ఇలాగైతే దేవుడి మూల అయితే మేము ఎలా పెట్టుకున్నామండి. ఈ వారం చిన్ని కబోర్డ్ అయితే బుక్ చేసుకుని ఇలాగైతే నేను పెట్టుకుని ఇక్కడైతే 2 ఫోటోలు అంటే 2 ఫోటోలు అలా పెట్టుకున్నానండి, అంతే. ఇదైతే బయట ఎంట్రన్స్ ఇంక తెలుసు కదండి మీకు, బయట ఎంట్రన్స్ ఇంక ఇది అంతే అండి. సింపుల్గా చిన్నగా కట్టుకున్నాం, సింపుల్గా అయితే ఉన్నదండి మాకు. ఇది వచ్చి కింద కొంచెమే ఖాళీ స్థానం. ఇది సొందండి, సొందులో కోళ్ళు అవి కట్టుకుంటారు మా హస్బెండ్, అంతే అండి. ఇంకా ఎంట్రన్స్ అయితే ఇంక ఇలాగ ఉంటుంది మా వాతావరణం, మా చుట్టుపక్కల ఇంకా అలాగా. ఓకే అండి, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.